Hi yes, welcome to I T V Entertainments. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం ఎంత ముఖ్యమో నీరు కూడా అంతే ముఖ్యమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు సరిగా నీటిని తీసుకుపోవడమే ఒక కారణం కూడా నిపుణులు చెప్తుంటారు. అయితే ప్లాస్టిక్ బాటిల్స్తో నీరు తాగాల్సిన పరిస్థితి వస్తుంది. దీంతో ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. మనలో దాదాపు ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ బాటిల్లోనే నీటిని తాగుతూ ఉంటాం. అయితే ప్లాస్టిక్ బాటిల్స్లో నీరు తాగడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శరీరంలోకి ప్లాస్టిక్ అవశేషాలు వెళ్ళడానికి ప్రధాన కారణాల్లో ఒకటిగా ఈ బాటిల్స్లో నీరు తాగడం అనేది కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్యంపై అవగాహన ఉన్నవారు ఎవరైనా ప్లాస్టిక్ బాటిల్స్ను నీటిని తాగేందుకు ఆసక్తి చూపించరు. వీటికి బదులుగా రాగి, స్టీల్ బాటిల్స్ను ఉపయోగిస్తున్నారు. అయితే ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి అనే సందేహం రావడం మాత్రం సర్వసాధారణం. ఈ రెండింటిలో ఏ బాటిల్లో నీరు తాగడం ఆరోగ్యానికి మేలు జరుగుతుంది, ఈ రెండింటిలో ఏది బెటర్ అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక రాగి పాత్రకు ఎంతో ప్రాధాన్యం ఉందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పూర్వం ఎక్కువ మంది రాగి పాత్రలోనే ఉపయోగించేవారు. నీటి కొనల్లో రాగి నాళాలను వేసే సంప్రదాయం కూడా ఇలాగే వచ్చింది. రాగి పాత్రల్లో నీటిని నిల్వ చేయడం వల్ల ఈ ఖనిజం నీటిలో స్వల్ప స్థాయిలో కలుస్తుంది. దాంతో రాగి పాత్రలో నీరు అద్భుతమైన ఔషధ గుణాలు సంతరించుకుంటాయని నిపుణులు సైతం ఇది ప్రయోగపూర్వకంగా నిరూపితమైంది. రాగికి సూక్ష్మజీవులను నిర్వీర్యం చేసే శక్తి కూడా ఉంటుంది. రాగి పాత్రల్లో నీటిని రెగ్యులర్గా తీసుకుంటే జీర్ణ వ్యవస్థ బలోపేతమవుతుంది, పేగుల ఆరోగ్యం మెరుగవుతుంది. థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరచడంలో కూడా రాగి ఎంతో ఉపయోగపడుతుంది. హార్మోన్ల సమతుల్యతను కాపాడడంలో కీలక పాత్రను పోషిస్తుంది. అలాగే ఒత్తిడిని తగ్గించడంలో ఈ రాగి పాత్రల్లో నీటిని తాగడం అనేది చాలా బాగా పనిచేస్తుంది. రాగి పాత్రల్లో నీరు ఫ్రీ రాడికల్స్ను నిర్వీర్యం చేసే శక్తి ఉంటుంది. మెదడు పనితీరును కీలకమైన న్యూరో ట్రాన్స్మిటర్ల తయారీలో కూడా ఉపయోగపడుతుంది. అలాగే స్టీల్ బాటిల్స్ కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే రాగి బాటిల్స్లో ఉన్నన్ని లాభాలైతే స్టీల్ బాటిల్స్లో ఉండవు. కానీ స్టెయిన్లెస్ స్టీల్ నీటిపై ప్రభావం ఎలాంటి ప్రభావం అనేది చూపించదు. అందుకే ఇందులో నిల్వ ఉంచిన నీరు ఎక్కువ కాలం శుభ్రంగా ఉంటుంది. స్టీల్ పాత్రలు తుప్పు పట్టవు కాబట్టి ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి. ఈ బాటిల్స్లో నీరు ఒకే ఉష్ణోగ్రత వద్ద ఎక్కువసేపు నిల్వ ఉంటాయి. అయితే రాగి, స్టీల్ బాటిల్స్ రెండింటిలో భిన్నమైన లాభాలున్నాయి. అయితే స్టీల్తో పోలిస్తే రాగి ధర కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే రాగి బాటిల్స్ను తరచూ శుభ్రం చేయాల్సి ఉంటుంది. ఇవి త్వరగా రంగు మారిపోతాయి. అయితే రాగి పాత్రలో నీటిని తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. స్టీల్ స్టీల్ బాటిల్స్తో అలాంటి ప్రయోజనాలేమీ లేనప్పటికీ ప్లాస్టిక్ బాటిల్స్తో పోలిస్తే చాలా మంచిదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow I T V Entertainments.